మేము ఇండియా వెళ్ళబోతున్నాము. రేపు మా ప్రయాణం.
మా జీజు, మా అక్క.
Hi friends.
చలేస్తుంది.
చలి ఇరిగేసేస్తుంది భయ్యా.
నేను లేకపోయినా పర్వాలేదా? ఏడవకు ఫాతిమా, ఏడవకు.
ఏడుపు వస్తుంది.
రేపు వెళ్ళిపోతున్నామని మా మీటి తెగ గారాలు పోతుంది వాళ్ళ నాన్న దగ్గర.
లేదు, నాకు చాలా బాధగా ఉంది.
I will miss you.
Fifteenth birthday మా అబ్దుల్ది. Smart boy.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
ఇప్పుడు నేను Kareem ఆయిషా బయలుదేరుతున్నాము. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈసారి మా అబ్దుల్ మీఠీలను మా ఫాతిమా, మా షయాజ్ దగ్గర వదిలిపెట్టి మేము ఇండియా వెళ్ళబోతున్నాము. రేపు మా ప్రయాణం. ఈ రోజు ఇలా సరదాగా మేము ఔటింగ్కి వచ్చాము.
ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ఇది ఎలిస్ ఐలాండ్ అంట. నాకు యాక్చువల్లీ తెలియదు, మా అక్క ఇప్పుడే చెప్పింది.
ఇప్పుడు లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ దగ్గర వచ్చాము. ఇక్కడైతే చలి చాలా విపరీతంగా ఉంది. మా మీఠీ నా ఫోన్ తీసేసుకొని అంతా షూట్ చేసేస్తుంది. అల్లరి పిల్ల మా మీఠీ. ఇక్కడ రేపు వెళ్ళబోతున్నామని ఈరోజు ఇలా బయట తిరుగుతున్నాం, కానీ మనసులో కాస్త వెల్తీగానే ఉంది. అంటే ఇన్ని రోజులు స్పెండ్ చేసి ఒకేసారి రేపు వెళ్ళబోతున్నాము. అది కూడా నేను పిల్లల్ని కూడా ఇక్కడ వదిలేసి వెళ్తున్నందుకు కాస్త మనసులో ఏదో చిన్న వెలితి అనిపిస్తుంది. ఈ రోజైతే ఇలాగా లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ దగ్గరకు వచ్చి ఇక్కడ ఫొటోసు ఇంకా వీడియోసు తీసుకున్నాము. అది ఎప్పటికీ మెమరబుల్గా గుర్తుండిపోయేలాగా. ఇక్కడ మా మీఠీ చూడండి, చక్కగా వాళ్ళ అక్క బావని షూట్ చేసేస్తుంది. ఇంకా మాకు కూడా తనే షూట్ చేసింది ఈ వీడియోని.
సో ఇప్పుడు మనం న్యూపోర్ట్ బీచ్కి వచ్చాము. మా జీజు, మా అక్క.
Hi friends.
Mummy.
అక్కడ చూడండి, చాలా బాగుంది వ్యూ అసలు. సో ఇది చాలా బాగుంది. ఇక్కడ దీనిపైన నేను కూర్చొని ఉన్నాను.
ఇది చాలా బాగుంది.
అంటే ఇక్కడ చాలా చలేస్తుంది అసలు.
చలేస్తుంది.
చలి ఇరిగేసేస్తుంది భయ్యా.
వ్యూ అయితే చాలా బాగుంది.
మీటి చలేస్తుంది అన్నది, మరి క్యాప్ పెట్టుకోవచ్చు కదే అంటే లేదంట. ఫోటోస్‌లో అందంగా రావాలంట. ఇక్కడ చూడండి మా వారిని తెగ విసిగించేస్తూ ఎన్నో క్వెషన్స్ అడుగుతూనే ఉంటది. మా మీటి అడిగే క్వెషన్స్‌కి మేము ఆన్సర్స్ ఒక్కొక్కసారి చెప్పలేకపోతే ఆ ఆన్సర్స్ కూడా తన దగ్గర నుంచే మేము వింటుంటాం.
మనం ఇప్పుడు అదే సేమ్ బీచ్ వచ్చాము. అక్కడ క్లోజ్ ఉండే గేట్ అని మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాం. ఇది రోడ్ చాలా బాగుంది అసలు, రోడ్ ఓషన్ లాగా ఉంది. మనం ఇ- ఇది మా కార్, అది మామన్న అన్న కార్, మామన్న అన్న. అండ్ ఇది మా డాడీ. చూడు ఎంత స్టైల్గా ఉన్నారు. That is మామన్న. హాయ్. మా అన్నయ్య చలికి లోపలే ఉన్నారు. నేను, అక్క ఇంకా జీజు, అక్క జీజు అక్కడ ఉన్నారు. మమ్మీ అయితే ఇంత చలేస్తుందని లోపల ఉంది తను కూడా. చాలా చలేస్తుంది మనందరికి అసలు. మమ్మీ అయితే ఫుల్ వే లోప యాక్చువల్లీ కార్లో హీటర్ ఆన్ చేసి పెట్టారు, వేడిగా ఉంది. అండ్ జీజు అండ్ అక్క.
Hi guys.
So pretty.
ఇక్కడ బీచ్ ఉంటే బీచ్ దగ్గరికి నన్ను రమ్మన్నారు. నేను రానన్నాను. కానీ వీళ్ళిద్దరు వెళ్లి వెంటనే తిరిగొచ్చేసారు. ఎందుకంటే బీచ్‌లో నీళ్లు అంత చల్లగా ఉన్నాయి మరి.
హాయ్ మీటి, ఇండియా ఆతే నీ మేరే సాత్?
That's fine. మా అక్కతో పాటు నేను వన్ మంత్ ఇక్కడే ఉంటా.
వన్ మంత్ ఇక్కడే ఉంటావా? అమ్మ గుర్తుకు వస్తే
ఆ, అదే వీడియో కాల్ చేస్తా.
అవా వీడియో కాల్లో చూస్తావా? నాన్న గుర్తుకు వస్తే
వీడియో కాల్.
ఎవరైనా సరే వీడియో కాలేనా? నేను లేకపోయినా పర్వాలేదా? ఏడవకు ఫాతిమా, ఏడవకు.
<laughs> నువ్వు ఏడవేంటే నేను వెళ్తున్నానంటే?
మా అక్కతో పాటు ఉంటున్నాను కాబట్టి.
అక్కతో పాటు ఉంటున్నావు కాబట్టి ఏడవ్వా?
Sister gang.
సరే, మీ మీ ముగ్గురిని ఆ యుఎస్ లో వదిలేసి మేము ఇండియా చెక్కేస్తున్నాం. ఓకే, అప్పుడే బాయా?
బాయ్. వచ్చేస్తాం మనం కూడా, జస్ట్ వన్ మంత్ అంతే.
వన్ మంత్ అంతేనా? కానీ వన్ మంత్ తర్వాత నీకు రానివ్వను, ఇక్కడే ఉండిపోవాలి నువ్వు.
Okay done.
Done, ఉండిపోతావా
మా అక్కతో పాటు నేను ఉండిపోతా.
నేనే ఎప్పుడు వచ్చేయాలి ఎప్పుడు వచ్చేయాలని ఇండియా చూస్తున్నాను, వీళ్ళేమో ఇక్కడ ఉంటారంటున్నారు.
అక్కతో పాటు?
I like it here, but I still love India.
ఆ ఇక్కడ ఉంటారంట. Love India. ఈరోజు మా పిల్లల్ని యుఎస్ లో వదిలిపెట్టి నేను మా వారు మా వారి ఫ్రెండ్స్ హాయ్
మా వారి ఫ్రెండ్స్ మేము వెళ్ళిపోతున్నామని తెలిసి మమ్మల్ని కలవటానికి వచ్చారు. వచ్చి రాగానే వాళ్ళు లంచ్‌కి మాకు ఇక్కడ రెస్టారెంట్‌కి తీసుకొచ్చేసారు. ఇక్కడ నాకిష్టమైన ఫిష్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత మా వారు ప్రాన్స్‌ని ఆర్డర్ చేసుకున్నారు. ఎందుకంటే మా వారు తినేది తక్కువ, అది నాకే ఇచ్చేస్తారు కాబట్టి. ఇక్కడ ఇలా అందరం కలిసి ఇలా లంచ్‌ని ఈరోజు ఎంజాయ్ చేసాము. రేపు వెళ్ళిపోతున్నామని మా మీటి తెగ గారాలు పోతుంది వాళ్ళ నాన్న దగ్గర. ఏదేదో అడుగుతది, ఏంటేంటో చేయమంటది. ఆ! <chuckles> తను ఏం చెప్తదో మళ్ళీ నాకు తెలియకూడదు అని కూడా చెప్పేస్తుంటది వాళ్ళ నాన్నకి. తర్వాత ఇప్పుడు లాస్ట్‌గా డెజర్ట్ లేకపోతే ఎలాగా? మనం భోజనం కంప్లీట్ అవ్వాలంటే డెజర్ట్ ఉండాలి గదా! ఇక్కడ ఇష్టమైనవి ఎవరికి వాళ్ళు ఆర్డర్ చేసుకొని డెజర్ట్‌ని ఎంజాయ్ చేసాము. ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గర గారాలు అయిపోయినాయి గదా! నా ఒళ్ళోకొచ్చేసి నా దగ్గర తన గారాలు ఒలకబోస్తుంది. పోనీలే ఇండియా వచ్చేయి అయితే అంటే రానంటుంది. మా షయాస్ ఫ్రెండ్స్ మేము వెళ్ళిపోతున్నామని తెలిసి మమ్మల్ని కలవటానికొచ్చారు. వాళ్ళ చిన్న బాబు ఎంత క్యూట్‌గా ఉన్నాడో కదా! గాడ్ బ్లెస్ you నాన్న.
మా జువేరియా ఈ వీడియో తీస్తుంది. హాయ్ జువేరియా.
హాయ్.
మా షయాస్ ఫాతిమా దగ్గర విడిచి వెళ్తున్నాము. వీళ్ళు వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే మా ఇద్దరు పిల్లల్ని విడిచి వెళ్తున్నందుకు హ్యాపీ.
అదైతే ఉంది.
మేము నలుగురు వెళ్ళాలి అయితే మీ ఇద్దరు ఫేసులు మారిపోయేవి, మా ఫేసులు కూడా మారిపోయేవి.
లేదు, నాకు చాలా బాధగా ఉంది. చాలా తక్కువ టైం దొరికింది అనిపించింది మమ్మీతో పాటు. ఇంకొద్ది రోజులు ఉండాల్సింది. I will miss her.
ఇప్పుడు ఎయిర్పోర్ట్ కి వచ్చేసాము. మరి కొద్ది నిమిషాల్లో ఫ్లైట్ ఎక్కబోతు, కొద్ది నిమిషాలు కాదు వన్ అవర్ కదా.
వన్ అవర్లో.
ఇప్పుడు మేము ఎయిర్‌పోర్ట్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇంకా కొద్ది సేపట్లో మేము ఫ్లైట్ ఎక్కబోతున్నాము. వీళ్ళందరూ ఇలా హగ్ చేసేసుకుంటుంటే అసలా నాకు <chuckles> నిజంగా వీళ్ళని విడిచిపెట్టి వెళ్ళాలనిపించలేదు. నిజంగా మనం వచ్చేటప్పుడు ఉన్న సంతోషం కన్నా వెళ్ళిపోయేటప్పుడు ఉన్న బాధ ఎక్కువగా ఉంటుంది గదా ఎవరికైనా. మేము రంజాన్ సందర్భంగా యూఎస్ రావడం, వీళ్ళందరితోటి ఇక్కడే రంజాన్ జరుపుకోవడం, ఆహ్, ఇదైతే మేము ఎప్పటికీ మర్చిపోలేని హ్యాపీ మూమెంట్ మాకు. మా మీఠీ అబ్దుల్‌కి ఇక్కడికి రాగానే వాళ్ళకి ఏం తెలిసిందంటే మన పనుల్ని మనమే చేసుకోవాలని చాలా చక్కగా వాళ్ళు తెలుసుకున్నారు. వీళ్ళు ఇక్కడికొచ్చి వాళ్ళ అక్క ఇంట్లో పనులన్నీ చేస్తుంటే నాకెంతో ముచ్చట అనిపించింది. వాళ్ళిక్కడ పనులను చాలా ఇష్టంగా, చాలా ప్రేమతో చేస్తున్నారు. టకటక మార్నింగ్ లేచిపోయి ఎవరి వర్క్ వాళ్ళు చేసేసుకుంటుంటే, అబ్బా! ఇండియా వచ్చిన తర్వాత ఇలాగే చేయాలని చెప్పాను వాళ్ళకి. మేము వచ్చేటప్పుడు అసలు అనుకోలేదు పిల్లల్ని ఇలా విడిచిపెట్టి వెళ్తాము అని. ఎందుకంటే మేము నలుగురం కూడా కలిసి వచ్చి, కలిసి వెళ్ళిపోయినట్టుగానే మేము టికెట్స్‌ని అరేంజ్ చేసుకొని వచ్చాము. కానీ ఇక్కడికొచ్చాక మా ఇద్దరు పిల్లల్ని చూసి మా అల్లుడు గారు షయాజ్ పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టేయండి. ఇప్పుడు హాలిడేసే కదా! ఇండియాలో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా! అని మాకు రిక్వెస్ట్ చేశారు. ఇలా చేయగానే ఇంకా మా ఫాతిమా, మా ఇద్దరు పిల్లలైతే లేదు ఇక్కడే ఉండాలి, ఉండాలి అని పట్టుబట్టేసరికి ఇంకా పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టక తప్పలేదు. వాళ్ళ టికెట్స్‌ని కూడా మేము క్యాన్సిల్ చేయించాల్సొచ్చింది.
I will miss you. ఏడ్చి ఏడ్చి నా కళ్ళు ఎర్రగైపోయాయి. బాయ్ చెప్పాను.
అబ్దుల్ బాయ్.
బాయ్ అమ్మి, బాయ్.
ఇలా మా పిల్లలకి బాయ్ అని చెప్పేసి మేమింకా చెకింగ్స్ దగ్గరికొచ్చేసాము. ఆహ్, ఇప్పుడు ఫ్లైట్ ఎక్కేసాను గానీ ఆహ్, ఏదో కాస్త ఆహ్, హ్మ్, అది సహజంగా ఉండే బాధే అది. కాసేపు పిల్లల్ని అలా గుర్తు చేసుకొని తర్వాత నమాజ్ చదువుకొని యాసీన్ చదువుతూ కూర్చున్నాను. ఫ్లైట్‌లో ఇచ్చిన ఫుడ్‌ని తినేసి ఇంకా ఇప్పుడు ఇక్కడ పడుకుంటే మనం ట్వెల్వ్ అవర్స్ అనుకుంటా దుబాయ్ వచ్చేసరికి. దుబాయ్ చేరుకోవాలి కాబట్టి ఇంకా ట్వెల్వ్ అవర్స్ వరకు ఏ పని ఉండదు కాబట్టి తినేసి ఇక్కడ పడుకున్నాము. దుబాయ్ వచ్చేసాము. ఎయిర్‌పోర్ట్‌లో చూసారా ఎన్ని డేట్స్ ఉన్నాయో, ఇక్కడ ఫేమస్ కాబట్టి. ఇక్కడ ఎయిర్‌పోర్ట్‌లో రెడ్ రైస్ ఫిష్ బిర్యానీ చాలా స్పెషల్ అని చెప్పి మా వారు నాకు ఆర్డర్ చేసి తినమన్నారు. నిజంగా చాలా సూపర్బ్‌గా ఉంది. చాలా టేస్టీగా అనిపించింది. Thank you very much అండి.
ఇప్పుడు దుబాయ్‌లో ఫ్లైట్ ఎక్కేసాము హైదరాబాద్ వెళ్ళటానికి. ఎక్కగానే ఈ ఫ్లైట్‌లో నాకు మా వారికి పిక్ తీశారు. చాలా బాగుంది కదా! ఈ ఫ్లైట్‌లో కూడా ఫుడ్‌ని పెట్టేశారు. ఫుడ్ తినేసి ఇంకేం పడుకుంటాం, హైదరాబాద్ వచ్చేస్తుంది కదా అని మా వారు నేను కూర్చొని ఆ ఫ్లైట్‌లో మూవీ చూసేసాము.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
మమ్మల్ని పికప్ చేసుకోవడానికి మా Kareem ఎయిర్‌పోర్ట్‌కి వచ్చేసాడు. ఇప్పుడు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అవుతుంది. Thank you so much Kareem. ఇంటికి రాగానే మా కోసం ఎదురు చూస్తూ ఉన్న మా మ్యాంగో కనిపించేసరికి అసలు చూడండి, మా మ్యాంగో మా వారి దగ్గర కింద అలాగా పడుకొని తన గారాలు వలకబోస్తుంది. సేమ్ మా మీఠీ చేసినట్టుగానే చేస్తుంది ఇది కూడా. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయినా మా మ్యాంగో పడుకోకుండా మా కోసం ఎదురు చూడటం, అసలు మా మ్యాంగోకి ఎలా తెలిసిందో మేము వచ్చేస్తున్నామని. మా మ్యాంగోని చూడగానే నాకు మా పిల్లల్ని వదిలిపెట్టి వచ్చాను అన్న బాధ ఎగిరిపోయింది ఇక్కడ. ఇంటికి వచ్చేసాం కదా! ఇప్పుడు యూఎస్‌లో ఉన్న మా పిల్లలకి వీడియో కాల్ చేశాను. అక్కడ ఇప్పుడు నైట్ అయిపోయిందంట. ఆహ్, వాళ్ళు ఎలాగ మిస్ చేశారు అని ఫోన్‌లో మాట్లాడుతుంటే అసలు వాళ్ళ ఫేసులు వెలిగిపోతున్నాయి. మమ్మల్ని మిస్ చేసినట్టు ఏమి అనిపించట్లేదు. ఇలా మా పిల్లలతోటి మాట్లాడాము. ఎందుకంటే మళ్ళీ ఈరోజు నైట్ మాకు ఫ్లైట్, ఆహ్, మేము ముంబై వెళ్తున్నాము. ముంబైలో మా వారి షూట్ ఉంది. ఈ రోజంతా హడావుడి ఇలాగే, మాకు జెట్ లాగ్ కూడా ఉంది. ఇప్పుడు పిల్లలతోటి మాట్లాడేసి రెస్ట్ తీసేసుకోవాలి. ఇలా వీడియో కాల్‌లో పిల్లలతో మాట్లాడుతుంటే వాళ్ళు ఇక్కడే ఉన్నట్టుగా అనిపించింది. కానీ మా ఇల్లంతా బోరుగా ఉంది పిల్లలు లేకపోయేసరికి.
ఈ రోజు మా అబ్దుల్ బర్త్డే. మేము యుఎస్ నుండి రాగానే ముంబై వెళ్ళిపోయాము, నేను మా వారు. ముంబైలో చ
ఫస్ట్ టైం అబ్దుల్ లేడు బర్త్డేకి.
ఫస్ట్ టైం మిస్ అవుతున్నా నేను.
చాలా చాలా మిస్ అవుతున్నాం మేము.
ఇది ఫిఫ్టీన్త్ బర్త్డే మా అబ్దుల్ది. ముంబై వెళ్ళి
మా వదినకి ఏజ్లు రివీల్ చేయాలంటే ఎంత ఇష్టం, చాలా చాలా ఇష్టం.
<laughs>
ఫస్ట్ ఉంటది ఏజ్ రివీల్ చేయడానికి.
అవును మరి ఫిఫ్టీన్త్ అబ్దుల్ ఫిఫ్టీన్త్ బర్త్డే అంటే అది మెమరబుల్ కదా. ఫిఫ్టీన్త్ నెంబరు అలా వచ్చింది.
అవును.
ఆ ఈ బర్త్డేకి ఇలా మిస్ అవడం అయితే కాస్త బాధగా ఉంది. మేము
అయినా తను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అక్కడ వాళ్ళ సిస్టర్ తోటి, మామూలుగా కాదు. అసలు రాననే అంటున్నారు వాళ్ళు అక్కడ నుంచి.
చాలా బాగా. అవును. అయితే ముంబైలో మా వారి షూట్ జరిగింది. పూరి అన్నయ్య గారి షూట్ అది, డబల్ స్మార్ట్ శంకర్. ఈ షూట్కి వెళ్ళి ఈ రోజు మార్నింగే వచ్చాను. కానీ నిన్ననే ఫోన్ చేసి ఆయిషా కరీంకి చెప్పగానే మా అబ్దుల్ బర్త్డేకి ఇవన్నీ అరేంజ్ చేశారు వీళ్ళు, చక్కగా తెప్పించి.
నాకు ఇలాగా చక్కగా చేసి పెట్టే వాళ్ళు ఉంటే పనులు హాయిగా అయిపోతున్నాయి. Thank you Kareem and Ayesha.
ఇవన్నీ పిల్లలకి ఇష్టమైనవి.
పిల్లలకి ఇష్టమైనవి అన్ని తెప్పించేశారు వీళ్ళు. ఈ రోజే మార్నింగ్ ఫ్లైట్ దిగటం వలన, ఈ రోజే మా అబ్దుల్ బర్త్డే ఉండటం వలన నాకు బిర్యానీ చేయడానికి టైం అయితే దొరకలేదు కాబట్టి ప్రస్తుతానికి పిల్లలకి ఇష్టమైనవన్నీ తెప్పించేసాము. ఇది జీరా వాటర్, తర్వాత క్యాప్స్.
జీరో.
ఈ సమ్మర్లో క్యాప్స్ బెనిఫిట్ చాలా ఉంటుంది. ఎండ తగలకుండా చాలా సేఫ్గా తల మీద పెట్టుకుంటే చాలా బాగా ఆ ఎండాకాలంలో బాగా యూజ్ అవుతుంది.
ఎండాకాలంలో బాగా యూజ్ అవుతుంది.
ఆ తర్వాత బిస్కెట్స్, పిల్లలకి ఇష్టమైన లేస్, తర్వాత చాక్లెట్స్. తర్వాత ఫస్ట్ మేము అనుకున్నాం పెద్ద కేకులు తెప్పించేసి కట్ చేసి బాక్సుల్లో వేద్దాం అనుకున్నాము. కానీ నాకు అనిపించింది ఒక్కొక్క ముక్క ఎందుకులే, ఇలాగా కేక్ ఒక్కొక్కరికి ఇలాగ ఇచ్చేస్తే. ఇంకొకటి ఆయుష ఏం చెప్పిందంటే ఇది టేస్ట్ చేసిందట ఒకసారి,
చేసాము, తింటూనే ఉన్నాను తింటూనే ఉన్నాను, స్టాప్ చేయాలనిపించలేదు, అంత టేస్ట్ ఉంది అది కేక్.
తను తింటూనే ఉంది, అంత టేస్ట్ ఉందని ఇది చెప్పేసరికి సరే అని ఈ కేక్స్ ని తెప్పించాను. మా ఆయుష ఏదైనా టేస్ట్ గా ఉందని చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఉంటుంది.
కానీ చాలా చాలా టేస్ట్ గా ఉంటుంది, తిన్న వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు.
కాబట్టి సరే ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసేద్దాం ఆయుష.
ఈ రోజు నేను ఇవ్వబోయే కవర్స్ ఇవన్నమాట.
ఇవి చక్కగా మా Kareem తీసుకొచ్చాడు, చాలా బాగున్నాయి.
ఓకే,
ప్రతిసారి డిఫరెంట్ ఉండాలి కదా.
అవును.
అంతే కదా. First cake for Abdul, chips,
Happy birthday Abdul.
Many more happy returns of the day Abdul.
many more happy returns of the day Abdul, Oreo and one cap. తీయని వేడిగా చేసుకుందాం అంటారు కదా, ఇప్పుడు చేసుకుంటారనమాట.
మా పిల్లలు కూడా చాలా చాలా మిస్ అవుతున్నారు అబ్దుల్ని.
జీరో ఇదన్నమాట.
ఈరోజు మా ఇంట్లో మా అబ్దుల్ బర్త్‌డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు బర్త్‌డే జరుపుకోబోతున్న మా అబ్దుల్‌కి మీరందరూ కూడా విషెస్‌ని అందిస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Me blessings ఇలాగే మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మాకు అంటే ఇండియాలో మార్నింగ్ అయిపోయింది. ఇంకా యూఎస్‌లో నైటే కాబట్టి వాళ్ళకి రేపు బర్త్‌డే. <chuckles> ఆహ్, మా ఇండియాలో అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది తన బర్త్‌డే సెలబ్రేషన్స్. మేము అమెరికా నుండి రావడం, రాగానే మళ్ళీ ముంబై వెళ్ళిపోవడం, ముంబై నుండి మళ్ళీ హైదరాబాద్ రావడం, ఇలా బిజీ షెడ్యూల్ అయిపోయింది ఈసారి మాకు.
Smart boy.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
Double smart.
నాకు ఇలా చక్కగా ఆయిషా, Kareem చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. Thank you so much వీళ్ళిద్దరికీ.
Thank you so much Kareem. నిజ <laughs> ఆ!
నేను చెప్పాలి thanks అని, నువ్వు కాదు. ఎందుకంటే మేము ఎలాగో ఇంత గొప్ప కార్యం చేయాలంటే మాకు అంత గట్స్ లేవు. నీకు సపోర్ట్ చేయకపోతే దానికి వాల్యూ లేదు.
Thank you రా. మా మ్యాంగో బయట ఎండలు బాగా ఉన్నాయని పాపం ఏసీ వేస్తే పడుకుంటుంది. మా బుజ్జి మ్యాంగో. ఆయేషా, మా ఇల్లు అయితే చాలా బోర్‌గా ఉంది కదా పిల్లలు లేకపోవడం వల్ల.
చాలా ఎప్పుడెప్పుడు వస్తారా అని మా పిల్లలు కూడా చూసుకుంటున్నారు.
ఆ! ఇప్పుడు ఆయేషా చూడండి చక్కగా, ఇది ఎందుకంటే మా ఇంట్లో మేడ్స్ కోసం. మరి వాళ్ళకి కూడా ఇవ్వాలి కాబట్టి ఆ!
వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా
మా అబ్దుల్ బర్త్‌డే అంటే అందరికీ అందాలి.
అందాలి.
<laughs> Thank you Ayesha.
So అబ్దుల్కి ఇప్పుడే మేము కేక్ తీసుకున్నాం. Happy birthday Abdul.
Thank you.
Moon చూడండి.
అబ్దుల్ బర్త్డేకి మూన్.
అండ్ ఇక్కడ
Northern light.
And ఇక్కడ నార్దర్న్ లైట్స్ అని ఒకటి ఉన్నాయి. మనం నిన్న రాత్రి మొత్తం తిరిగాము, చూసాము. అది లైట్ గా కొంచెం కనిపిస్తుంది, అది గ్రీన్ కాదో.
नहीं है जी.
సో మనం మాల్కి వెళ్ళి వచ్చాము. అది ఒక షాప్ ఉండే హాట్ టాపిక్ అని. అక్కడ మనం ఏదో ఇట్లాంటి మిస్టరీ తీసుకున్నాము. ఇది మిస్టరీ బాక్స్ మాట.
సో ఈ మిస్టరీ ఏంటంటే బేసికలీ నాకు చిన్నప్పటి నుంచి పవర్ పఫ్ గర్ల్స్ అంటే చాలా ఇష్టం. సో ఇది ఇది డ్రెస్కి పిన్ పెట్టుకునేదన్నమాట ఒకటి. సో ఇది దీంట్లో ఫైవ్ క్యారెక్టర్స్ ఉంటాయి అన్నీ. So it's a mystery box. So నాకు దీంట్లో ఏ క్యారెక్టర్ అయినా రావచ్చు. నేను కొంచెం సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. మీటి ఏమో తనకు ఆల్రెడీ కావాలి, ఏం కావాలో అదే కొనేసింది. So let's see what's there in the box.
ఇది ఇది వచ్చిందనమాట. ఇది ఏదది? ఇది
So ఇది వచ్చింది నాకు. Happy birthday to you, happy
Happy birthday to you. Happy
Happy
birthday.
birthday to dear భయ్యా.
birthday, happy birthday.
Yes, you can cut now.
Let's start. Happy birthday to
Birthday to
To you,
you.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
Happy birthday to you.
happy birthday to you, happy birthday to
Happy birthday.
dear భయ్యా.
Abdul,
Happy birthday.
Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you భయ్యా. Happy birthday to you. Coming.
Happy B day.
happy birthday Abdul, happy birthday. May God bless you.
Thank you.
Thank you.
Okay, so Abdul, it's your birthday.
Yeah.
What do you want for the gift?
Shoes Dilladali, you are only a birthday gift.
Oh, I love you so much. So this birthday gift, we are going to tell you that day after tomorrow, we are going to Florida, Disneyland.
Shock అయ్యావా?
Yes, we are going to Disney World. Abdul, we are going to Disney World.
ఇప్పుడే మా అక్క చెప్తుండే, ఇక్కడ కూర్చొని నీకు రేపు ఒక పెద్ద సర్ప్రైజ్ పెద్ద సర్ప్రైజ్ అంటే నాకు అర్థం కాలే.
Hi మామన్న.
నేను అడిగా మళ్ళీ ఏంటని చెప్తే కేక్ అని చెప్పింది.
Thank you, thank you.
నేను చాలా రోజుల నుంచి డిస్నీ ల్యాండ్ డిస్నీ ల్యాండ్ అన్నా. Finally dream come true, love you. నేను ఈ డిస్నీ తీసుకున్నాను, మిక్కీ మౌస్ కంపస్. నాకు మిక్కీ మౌస్ అంటే చాలా ఇష్టం, అందుకనే మా అక్కేమో అది పవర్ పఫ్ తీసుకుంది.
Yes, Powerpuff Girls లో తిను ఒక ప్రిన్సెస్ అన్నమాట. సో అది తీసుకున్నాను.
ఇప్పుడు నేను, Kareem, ఆయేషా బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆహ్, అంటే మేము America లో చల్లదనంలో నుండి ఒకేసారి బాగా ఎండలోకి వచ్చేసాము. ఈ ఎండల్లో పాపం చాలామంది మాకు కనిపించారు బయట. ఆహ్, వాళ్ళకి మా అబ్దుల్ బర్త్‌డే గిఫ్ట్‌ని అందించేస్తూ ఉన్నాము. ఇక్కడ రోడ్డు దగ్గర సిమెంట్ వర్క్ చేసుకునే వాళ్ళు కనిపించారు. మా Kareem వాళ్ళకి కూడా మా అబ్దుల్ గిఫ్ట్‌ని అందించేశాడు చక్కగా.
మా వదిన చూసారా ఒళ్ళు ఎలా పెట్టుకుని కూర్చున్నారు, ఎవరు కనిపిస్తారా అని చెప్పి. కింద కూడా ఉన్నాయి, అదిగోండి కింద ఒళ్ళు మొత్తం.
ఆ, నా ఒళ్ళంతా
మా ఆయన నడుపుతున్నారు, వదిన పంచి పెడుతున్నారు, నేను షూట్ చేస్తున్నాను.
అరే
ఈరోజు ప్రసాద్ ఏమో షూట్కి వెళ్ళిపోయాడు.
షూట్ చేయడం కాదు, ఆయేషా కూడా అందిస్తుంది పాపం అన్నీని నాకు. ఇవన్నీ పెట్టింది మా ఆయేషానే.
అదే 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 అదే.
సో మా ప్రసాద్ లేడు ఈరోజు, ఎవరు ఉన్నారు పాపం అక్కడ.
Hi. Hi. Bye bye.
మేమంతా అమెరికా వెళ్ళేటప్పుడు అందరం కలిసి తిరిగి వచ్చేస్తాము కదా! ఇక్కడికి రాగానే మా అబ్దుల్ బర్త్‌డేని ఇక్కడే సెలబ్రేట్ చేయాలి అనుకున్నాము. కానీ అక్కడ వెళ్ళగానే మా షయాజ్ పిల్లల్ని ఇక్కడే ఉంచేయండి అనటం, మా పిల్లలు కూడా అక్కడే ఉండిపోతామని చెప్పడంతోటి ఈసారి మా అబ్దుల్ బర్త్‌డే ఇలాగా జరిగింది. మా అబ్దుల్‌కి ఇది ఫిఫ్టీన్త్ బర్త్‌డే చాలా మెమరబుల్‌గా గుర్తుండిపోతుంది మాకైతే. ఇప్పుడే మా వారి దగ్గర నుంచి కాలొచ్చింది. వారి షూట్ కూడా అయిపోయిందంట. మా వారు కూడా ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నారంట.
ఎయిత్ మంత్ లోనే పుట్టేశాడు. అసలు ఆ నైన్త్ మంత్ లో పుట్టాలి. జూన్ లో డాక్టర్స్ డేట్ ఇచ్చినే ఆ ఆ ఇంకా వన్ మంత్ ఉంది కదా అని మా వారు ఆయేషా షూట్ కి వెళ్ళిపోయారు.
అవును.
ఆ కడపలో షూట్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళిపోయారు. తర్వాత మా నాన్నగారు అప్పుడు బ్రతుకున్నారు. మా ఫాతిమాని తీసుకొని అజ్మీర్ వెళ్ళారు అనమాట. అంటే ఇది మే మంత్ కాబట్టి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మా ఫాతిమాని తీసుకుని వెళ్ళారు. ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో ఓన్లీ మా అత్తగారు నేను ఇద్దరమే ఉన్నాము. నాకు నైట్ సడన్ గా పెయిన్స్ వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళగానే నాకు డెలివరీ అయిపోయింది. డాక్టర్స్ కూడా బాబు బ్రతుకుతాడా లేదా అని డౌట్ లోనే నాకు సిజేరియన్ చేశారు ఆయేషా. అసలు ఆ టైంలో అయితే నేను ఎంత ఏడుస్తూ
అందరం అందరం బయటే ఉన్నాం. మేము అందరం ప్రేయర్ చేస్తూ ఉన్నాం బయట.
అందరూ ఎస్ ఆయేషా కూడా అప్పుడే తన వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళింది రాజమండ్రి.
ఆ! <chuckles> వెంటనే వచ్చేసాను.
ఆ నేను ఫోన్ చేశాను ఇలా డెలివరీ అవుతుంది అనగానే పాప నా కోసం వచ్చేసింది Ayesha.
<chuckles>
Thank you so much.
వెంటనే వచ్చేసి బయట ఉండి అందరం ఏడుపులు ప్ర ప్రేయర్ చేసుకుంటూ కూర్చున్నాం.
ఏడుపులు అసలు, ఎందుకంటే డాక్టర్ అలా చెప్పగానే ఫాతిమా పుట్టిన టెన్ ఇయర్స్ తర్వాత నాకు ఆ ప్రెగ్నెన్సీ రావడం, మా బాబు పుట్టడం, ఆ డాక్టర్స్ ఇంకా హోప్ లేదని చెప్పడం, చాలా ఏడుస్తూ చాలా నేను అయితే అసలు ఏంటి నాకు పుట్టాక బాబు ఉంటాడా లేదా అని
మిరాకిల్ అనే చెప్పుకోవాలి.
మిరాకిల్ నిజంగా. అలాంటిది ఈ రోజు మా బాబు పుట్టినప్పుడు ఎంత వెయిట్ ఉన్నాడో తెలుసా ఆయేషా? చిన్నగా ఓన్లీ ఆ టూ కన్నా తక్కువ, టూ కన్నా తక్కువ కిలోస్ లో
హ్మ్. టూ కేజెస్ కదా! అవును.
వెయిట్ కూడా తక్కువ ఉన్నాడు వాడు.
పుట్టాడు. వెయిట్ కూడా అసలు పట్టుకోలేకపోయాను, చిన్నగా ఇంతే ఉన్నాడు బాబు. ఇవాళ రోజు చూస్తే ఏంటి ఇంత ఉన్న బాబు ఇలా ఉన్నాడా అనిపిస్తూ ఉంటుంది. అయితే హాస్టల్లో వేయగానే వాడు డబుల్ వెయిట్ అయిపోయాడు. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చేసాం. ఇంటి నుండే తను ఇంటర్ చదవబోతున్నాడు. ఇంట్లో నేనైతే ఇప్పుడు వాడికి డైట్ ఫుడ్ ఇచ్చి నేను వాడిని తగ్గించదలుచుకున్నాను. ఎందుకంటే వాడు ఇప్పుడు తగ్గాలి. డెఫినెట్ గా ఇంటి ఫుడ్ తింటే ఎవరైనా సరే తగ్గుతారు.
డైట్ అంటే పిల్లలు డైట్ ఎక్కడ చేస్తారు? చిన్న పిల్లలు గదా! వాళ్ళకి ఒక ఏజ్ వచ్చాక వాళ్ళే తెలుసుకుంటారు.
<laughs>
ఏమో నేను సన్నగా అవ్వాలి, డైట్ చేయాలి అని వాళ్ళకే తెలుస్తది. మనం చిన్నప్పటి నుంచే వాళ్ళని డైట్ డైట్ అన్నట్టు ఇంకా భయపడిపోతూ ఉంటారు.
తెలుస్తుంది. యా కరెక్ట్ ఆయేషా. పిల్లలకి నచ్చినట్టుగా మనం కూడా ఇంట్లోనే మంచిగా చేసి పెడితే వాళ్ళు కూడా హెల్తీగా పెరగగలుగుతారు. ఇప్పుడు నుంచి ఇంట్లోనే ఉంటాడు కాబట్టి హ్యాపీ. ఇంకా నాకు
ఇంకా లేదు లేదు, ఇప్పుడైతే బాగా తనకు కూడా వచ్చేసింది నేను డైట్ చేయాలి అన్న అని పట్టుదల.
వచ్చేసింది. ఇప్పుడు యుఎస్ లో తను మా వాళ్ళ అక్క దగ్గర డైట్ కూడా చేస్తున్నాడంట,
డైట్ చేయడము, జిమ్కి వెళ్తున్నాడు, జిమ్ కూడా చేస్తున్నాడు.
జిమ్ చేస్తున్నాడు, డైట్. ఎస్,
ఎందుకంటే ఫాతిమా వీడియోస్ అవి పెడుతుంది, చూస్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది అవన్నీ చూస్తుంటే.
అవును అవును. ఓకే, ఇప్పుడు పంచిపెట్టి వచ్చేసాను. వచ్చేసరికి మా వారు అలీతో సరదాగా షూట్ నుండి వచ్చేసారు.
<laughs>
ఈ రోజు ఎవరు వచ్చారండి అలీతో సరదాగాను?
లయ తను almost twenty five years Swayamvaram cinema చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఈ సందర్భంగా తను మళ్ళీ ఇక్కడ ఒక సినిమాలో నితిన్ పక్కన ఒక అద్భుతమైన క్యారెక్టర్ కోసం తను రావటం జరిగింది. సో తను అలీతో సరదాగా వచ్చింది.
ఆ షూట్ చేసుకుని
యా, తను కూడా మేము America లో కలిసాం. సో అది ఎపిసోడ్ అయిపోయింది. So so once again Abdul, a many more happiness of the day beta, all the best.
wish happy birthday Abdul.
<laughs> So తనే <laughs>
నీ బర్త్డే ఇలాగ ఈరోజు మేము జరిపేసాం ఇక్కడ.
సో నీ బర్త్డే రోజున నీకు ఇష్టమైన చాక్లెట్లు, చిప్స్ అండ్ కేకు, క్యాపు, ఎండాకాలం కాబట్టి ఒక ఒక మంచి డ్రింక్ ఒకటి ఇచ్చాం.
కేకులు. యా, క్యాప్ ఐడియా అయితే మా వారిదే. క్యాప్స్ ఇస్తే అది సేఫ్ గా ఉండగలుగుతారు ఎండాకాలంలో అని మంచి ఐడియా ఇచ్చారు.
ఎండ, అవును.
పిల్లల్ని మిస్ అయినందుకు ఎలా ఉంది అసలు? మా ఇల్లు ఇల్లులాగే లేదు, మేము ఇద్దరమే ఉన్నాం ఇంట్లో. పాపం ఆయేషా అండ్ Kareem అప్పుడప్పుడు వస్తున్నారు.
సో పిల్లల్ని అంటే ఫస్ట్ టైం వదిలి ఇలా ఉంటాం అంటే జనరల్గా మా పాపకి పెళ్ళి అయిపోయింది కాబట్టి, హస్బెండ్ అక్కడ ఉన్నారు కాబట్టి వెళ్ళక తప్పదు.
మీటి అల్లరిని బాగా మిస్ చేస్తున్నాం.
<laughs>